రాష్ట్రంలో ఈ ఏడాది మామిడి దిగుబడులు పెరిగాయి. దీంతో పంటలు కోతకొచ్చిన సమయంలో గిట్టుబాటు ధరలు లేని వేళ రాష్ట్ర ప్రభుత్వం మామిడికి కిలోకి పన్నెండు రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కిలోకి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇవ్వనుండగా గుజ్జు పరిశ్రమలు, మామిడి మండీలు, ర్యాంపులు కిలో ఎనిమిది రూపాయలతో కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తూ గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు, మామిడి మండీల నిర్వాహకులు కిలో రెండు రూపాయల నుండి మూడు, నాలుగు, ఐదు, టాప్ అండ్ టాప్ ఆరు రూపాయలతో కొనుగోలు చేశారు. దీంతో రైతులు ఏడాది తీవ్రంగా నష్టపోయారు. దీనిపై ఆదివారం రైతు సంఘం నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన విధంగా తోతాపురి మామిడికి మద్దతు ధర ఇవ్వని వారిపై చర్యలు తీసుకోవాలని మామిడి రైతుల సంక్షేమ సంఘం చిత్తూరు కమిటీ తీర్మానించింది. ఆదివారం స్థానిక ఎస్టీయు భవన్లో సంఘ కన్వీనర్ జనార్దన్ అధ్యక్షతన మామిడి రైతులతో సమావేశం నిర్వహించారు. కమిటీ సభ్యులు ఆనందనాయుడు, మునీశ్వరరెడ్డి మాట్లాడుతూ తోతాపురి మామిడికి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు రూపాయల మద్దతు ధర ప్రకటించిందన్నారు. ఇందులో ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు సబ్సిడీ పోను ర్యాంపులు, ఫ్యాక్టరీల వారు ఎనిమిది రూపాయలు చెల్లించాలన్నారు. జిల్లాలోని యాభై వేల మంది రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయించిన ఈ ధర చెల్లించని వారిపై సత్వరం చర్యలు చేపట్టాలన్నారు. మంగళవారం జడ్పీ సమావేశ మందిరంలో మామిడి దినోత్సవం నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.